Hyderabad కొండాపూర్లోని ఓ ఫిట్నెస్ సెంటర్లో అగ్ని ప్రమాదం సంభవించింది. మంటలు వేగంగా వ్యాపించడంతో జిమ్లోని సామాగ్రి కాలిపోయింది. భారీగా పొగ వ్యాపించడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సమాచారం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలపై అధికారులు విచారణ కొనసాగిస్తున్నారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే జరిగినట్టు అనుమానిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, ప్రమాదానికి గల కారణాలేంటి, అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీరాణి, కొండాపూర్ చౌరస్తాలోని ఫ్లవర్ మ్యాక్స్ ఫిట్నెస్ సెంటర్ లో మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా మంటలు ఎగిసిపడడంతో చుట్టుపక్కల ప్రజలంతా కూడా భయాందోళనకు గురయ్యారు. ఆ సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని ఫైర్ ఇంజిన్ల సహాయంతో మంటలార్పే ప్రయత్నం కూడా చేశారు. ప్రస్తుతానికైతే ఇక అగ్ని ప్రమాదానికి సంబంధించి కూడా ఇటు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. కానీ వెంటనే ఘటనా స్థలానికి అగ్నిమాపక సిబ్బంది చేరుకోవడంతో కొంత ఆ పెను ప్రమాదం తప్పినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక అగ్ని ప్రమాదంతో చెలరేగిన మంటలతో కూడా షా ఆ షాపు షాపులోని పూర్తిగా ఆ ఫర్నిచర్ తో పాటు కొంత వివిధ ఐటమ్స్ కూడా ఖాళీ బూడిదైనాయి. ఝాన్సీ రాణి,
అలాగే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఏమైనా జరిగిందా?
వెంటనే ఘటనా స్థలానికి అగ్నిమాపక సిబ్బంది చేరుకోవడంతో కూడా పెద్ద ప్రమాదం జరగలేదని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కొంత ఫర్నిచర్ తో పాటు కొంత మెటీరియల్ కూడా కాలిపోయినట్టుగా తెలుస్తుంది. వెంటనే స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడం, వారు కూడా హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకోవడంతో కూడా పెద్దగా ఆస్తి నష్టం కూడా ఏమీ జరగలేనట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. Jhansi Rani.
Right, thank you Kiran.